జయరామన్న అద్భుతమైన స్పీచ్ తో మహిళా సోదరి మనందరినీ కూడా గట్టిగా చప్పట్లతో జయరామన్నకి thank you చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు విజయవాడ ఆడపడుచు ఎప్పుడైతే మనం చూసాం, ఎక్కడైనా నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీలు ఉన్నా అధికార పార్టీ ఉన్నా ఒక మనిషి అధికార పక్షంలో ఉంటే ఎమ్మెల్యే ఒకళ్ళే, ఎవరైతే ఆపోజిట్ పార్టీలో ఉన్నారో వారి మీద దాడి చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు తెలుగు మహిళా నాయకురాలు, మాజీ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య గారిని ఎదుర్కోవటానికి నందిగామలో ఇద్దరు ఎదుర్కొంటున్నారు, ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే. అయినా సరే ఒంటెత్తుగా వాళ్ళతో యుద్ధం చేస్తూ నందిగామలో రేపు పొద్దున కాబోయే శాసనసభ్యురాలుగా జెండా ఎగరైపోతున్న శ్రీ తంగిరాల సౌమ్య గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా దయచేసి తక్కువ మాట్లాడాలండి, సమయం తక్కువ ఉంది మేడం, ఏమనుకోవద్దుగా, దయచేసి క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తిరువూరులో జరుగుతున్న నిజం గెలవాలి ముగింపు సభకు విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి అమ్మ భువనమ్మ గారికి, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాబోయే ఎంపీ గారు కేశినేని చిన్ని గారికి, తిరువూరు ఎన్డీఏ అభ్యర్థి కాబోయే ఎమ్మెల్యే కొలికలపూడి శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ సభలో మరి భువనమ్మ గారితో సభను పంచుకోవటం, మీ అందరినీ కలవటం. మరి శివుడు గరళాన్ని మింగాడు, మరి అటువంటి శివుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, పరమేశ్వరుడు అయితే వారిలో సగభాగం మన భువనమ్మ గారండి. మరి ఈ సైకో ప్రభుత్వం వ్యవస్థను ఉపయోగించి చెయ్యని తప్పుని చంద్రబాబు నాయుడు గారి మీద వేసి ఏ విధంగా అరెస్ట్ చేశారో మనం కళ్ళారా చూసాం. మరి అటువంటి సంక్షోభ సమయంలో తన కుటుంబాన్ని సమన్వయపరుచుకుంటూ 70 లక్షల కార్యకర్తల కుటుంబాలకు కూడా మనోధైర్యం తెలుపుతూ, మరి వారు జైలుకి వెళ్ళిన సందర్భంలో దాదాపు 200 మంది పైగా మరి మృతి చెందితే వారికి కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ప్రతి కుటుంబాన్ని సందర్శిస్తూ దాదాపు కొన్ని నెలలుగా మరి 200 పైగా కుటుంబాలు సందర్శించి 45 పైగా నియోజకవర్గాలు సందర్శించి దాదాపు 9,000 పైగా కిలోమీటర్లు ప్రయాణం చేశారు. మరి నిజంగా మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని తన తండ్రి నమ్మిన సిద్ధాంతాన్ని పాటిస్తూ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా మన కార్యకర్తల కుటుంబాల్లో మరి అనాథలైన పిల్లలకి, అదేవిధంగా పేదలైన పిల్లలకి చదువు చెప్పిస్తూ ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతూ ఒక పక్కన, అదేవిధంగా ఒక పక్కన హెరిటేజ్ అనే గొప్ప సంస్థని ఏ విధంగా సమర్థవంతంగా నిర్వహిస్తూ మన మహిళా లోకానికి ఆమె ఒక ఆదర్శం అండి. నిజంగా భువనమ్మ గారు మనందరికి కూడా ఒక ఆదర్శం.
అదేవిధంగా ఈ సైకో ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా మహిళల మీద చేస్తున్న దాడులు కానీ మనం కళ్ళారా చూస్తున్నాం. దాదాపు 1000 మంది పైగా ఆడపడుచుల మీద అఘాయిత్యాలు జరిగాయి. అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఓట్లు దండుకొని ఈరోజు అధికారంలోకి వచ్చాక ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా మద్యం మత్తులో ముంచేసి కొన్ని వందల మంది ఆడపడుచుల తాళి తెంచేశాడు, కొన్ని వందల మంది తల్లులకి కడుపు కోత మిగిల్చాడు, కొన్ని వందల మంది పిల్లలకి తండ్రి లేని కుటుంబాలు చేశాడు. అదేవిధంగా మరి దశ దిశ లేని దిశ చట్టాన్ని ఈ ప్రభుత్వం ప్రచారం చేసుకుందే తప్ప ఆచరణలో మాత్రం శూన్యమండి. పైపచ్చి మన దురదృష్టం, ఇద్దరు హోమ్ మినిస్టర్స్ ఆడపడుచులైనా కూడా మహిళలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళా పక్షపాతి, మహిళలు ఎప్పుడూ కూడా స్వశక్తి మీద నిలబడాలని చెప్పి వారికంటూ వారికి వచ్చే ఆదాయంలో కొంత మిగుల్చుకొని కాళ్ళ మీద నడపాలని చెప్పి ఆ రోజు మరి డ్వాక్రా వ్యవస్థను తీసుకురావటం, ఈరోజు కోటి మంది సభ్యులున్న ఏకైక సంస్థ ప్రపంచంలో డ్వాక్రా వ్యవస్థ. మరి అదేవిధంగా ఆడపడుచులకి ప్రత్యేకంగా యూనివర్సిటీ తేవటం, ఆడపడుచులకి ఆస్తిలో సగభాగం తీసుకురావటం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగాయండి. మరి రేపు రాబోయే రోజుల్లో మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సూపర్ 6 అనే ఎజెండా ఆల్రెడీ ప్రజలకు తెలియజేస్తున్నాం. దాంట్లో కూడా మహిళలకి ఎక్కువగా మరి పక్షపాత వైఖరి చూపించారు. మహిళలకి ప్రతి నెల కూడా 18 సంవత్సరాలు నిండితే 1500, 3 సిలిండర్లు ఉచితం, ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు సంవత్సరానికి 15,000 ఉచితంగా బస్సు ప్రయాణం. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళా పక్షపాతి అండి. అందుకనే మన మహిళా లోకం ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి తప్పకుండా మన ఓటుతో ఈ సైకో ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడదామని తెలియజేసుకుంటూ, చివరిగా మరి మొన్న ఫిబ్రవరి 9వ తారీఖున నందిగామ నియోజకవర్గంలో కోనాయిపాలెం కూడా భువనమ్మ గారు వచ్చారు. అక్కడ వనపర్తి మల్లికార్జునరావు గారికి కుటుంబానికి మరి ఆర్థిక సహాయం అందించి వారికి మనోధైర్యం కల్పించినందుకు నందిగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా భువనమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట వినేదాకా చనిపోయిన కార్యకర్తలందరికీ ఆత్మశాంతి కలగదని, వారికి ఆత్మశాంతి కలగాలంటే తప్పకుండా ఆ మాట మనం వినాలని త్వరలో అది జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా భువనమ్మ గారికి అదేవిధంగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.